హాయ్ అండి, ఇగోండి ఇక్కడైతే మొత్తం చివరి దాకా చూస్తారు కదా పై లైను. ఇక్కడ టెంప్రరీ హౌస్ కట్టారన్నా కదా కంపెనీ వాళ్ళ కోసం, అది కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే అడుగుతాను వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, ఎందుకంటే ఇప్పుడు నైట్ డ్యూటీ వెళ్ళొచ్చిన వాళ్ళు కాస్త రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఒప్పుకుంటే లోపలికి వెళ్ళడానికి ఉంటుంది, లేదంటే ఇంక బయట నుంచి ఇలా చూపించేస్తాను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇలా కట్టారు ఇక్కడ. ఇదివరకు అయితే ఈ ప్లేస్ మొత్తం కూడా అడవిలాగా ఉండేది మొక్కలతోటి. మొత్తంకి అయితే ఒప్పుకున్నారు, రాక్క తీసుకో అన్నారు. రూమ్కి వచ్చి 4 బెడ్లు ఉన్నాయండి, అంటే అటు 4 ఇటు 4, 2 కూలరు, పైన ఫ్యాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అంతకంటే మనం చూసేది ఏముండదు కదా అక్కడ. ఇగోండి ఇది వీలైతే లేరులేండి, రూమ్ తాళలేసింది, వీళ్ళు డే డ్యూటీకి వెళ్ళినట్టున్నారు. ఇక్కడైతే ఇది కిచెన్ కూడా అడుగుదాం, ఒప్పుకుంటారు లేదో తెలియదు. దగ్గరికి వెళ్ళాక అడిగాను, అడిగితే తీసుకోమన్నారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, భోజనాలు అయ్యాక హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సింక్ దగ్గర ట్యాప్ చూసారు కదా, అలా ఉంది. ఇగోండి ఇక్కడైతే సాయంకాలం వంట కోసం కట్ చేస్తున్నారు ఉల్లిపాయలు అవన్నీ కూడా. అయితే నేను ఇలా వీడియో తీసుకున్నాక ఇద్దరు ఒప్పుకున్నారు తీసుకోమని, ముగ్గురు. ఒక ఆయన మాత్రం కాస్త ఇష్టపడలేదు. అయితే వీలైన మట్టుకైతే కొద్దిగా చూపించగలిగాను, ఎక్కువ చూపించలేకపోయాను. ఇక్కడైతే కూర అయితే పప్పు ఒకటి, ఇంకోటేమో బీట్రూట్ కూర అన్నమాట. కూరలు అయితే చాలా ఉందండి, వాళ్ళు ఏం తిన్నారేమో కానీ కూరలు చాలా మిగిలిపోయింది. నేను కాస్త చూపించాను. ఆక్వాగార్డ్ వాటర్ మిషన్ ఉంటుంది కదా, అది ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా స్పేర్ గ్యాస్ బండ్లు కూడా, ఇవన్నీ బియ్యం మూటలు. సాయంకాలం వంట కోసం విజిల్స్ మాట, పప్పు ఏదో పెట్టినట్టున్నారు, అక్కడ బియ్యం అవి కడుగుతున్నారు అన్నమాట. సాయంకాలం వంటలు అవి మొదలైపోయింది. ఇది నేను 3:30 ప్రాంతంలో తీసాను ఇలా మాట. ఇంకా మొత్తంగా అన్నీ చూపించేసి బయటకు వచ్చేసాను, ఇబ్బంది పెట్టకూడదు కదా, నేనైతే కాస్త అలా లైట్గా చూపించేసాను. ఇక ఇవే కాకుండా ఇంకా విడిగా స్పేర్గా ఇంకా రూమ్లు ఉన్నాయన్నమాట, అవి కూడా చూద్దురండి. చాలా బాగుంది కదా. ఇటు పక్క అయితే ఎప్పుడూ రాలేదు మేము, ఇప్పుడైతే చాలా బాగుంది. ఇవి అయితే ఇంకా వస్తారంట వర్కర్స్, వస్తే ఇంకా రూములు సరిపోదని ఇలా కట్టేసి వదిలేశారు. ఇలా ఉన్నాయన్నమాట. రూమ్కి వచ్చి 4 బెడ్లు, అంటే అటు 4 ఇటు 4 8 పడుతుందంట అలాగమాట. బ్యాక్ సైడ్ ఒక ట్యాంక్ ఉంది, వీళ్ళకి అందరికీ కలిపి ఒక ట్యాంక్ కట్టించున్నారన్నమాట, పెద్దది ఫిల్టర్ హౌస్ టైప్ది. బాగుంది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, అదైతే వాష్రూమ్స్ అండి. ఇలా ఉందన్నమాట. ఇటు పక్క చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇంకా వర్షం వచ్చేసిందన్నమాట. ఇంకా వర్షం బాగా ఎక్కువ పడుతుందని నుంచుని పోయాము ఇక్కడ. మొత్తానికి అయితే ఇలా ఉందండి. పై లైన్ వెళ్ళిన తర్వాత మనకి ఇది లెఫ్ట్ కాసి ఉంటుందన్నమాట వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. చిన్న బ్రిడ్జ్ వస్తుంది. అప్పట్లో చాలామందికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
వాకింగ్కి అది వెళ్ళేవారు. ఎప్పుడైనా సరదాగా వెళ్ళాలన్నా ఆ రూట్కి వెళ్ళి అలా తిరిగి రావడం అలా ఉండేదన్నమాట. చాలా బాగుంటుంది ఆ ప్లేస్, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కంపెనీ వాళ్ళకి అలా హౌస్ కట్టేసి ఇచ్చేసి ఉన్నారు. ఇది చూస్తున్నారు కదా, ఇలా మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్. చివరికైతే ఈ హౌస్ ఇలా ఉన్నాయి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.